హాయ్ అండి, నేను మీ Jasmykichen. ఈరోజు రెసిపీ ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది చేయటం కూడా సింపుల్ అండి. చిన్నపిల్లలైతే ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారు. అదేంటో కాదండి, బాలామృతంతో కేక్ చేస్తున్నాను చూడండి. ఈ కేక్ చేయడం కూడా చాలా సింపుల్ అండి అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. కేక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు అండి, నేను టూ కప్స్ బాలామృతం పౌడర్ని తీసుకున్నాను. అలాగే one by fourth cup sugar తీసుకున్నానండి. మేము షుగర్ తక్కువ తింటాము, మీరు ఒకవేళ ఎక్కువ తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. అలాగే వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను ఎలాచీ వాడుతున్నాను. అలాగే వన్ కప్ మిల్క్ తీసుకున్నాను. అలాగే one by fourth cup oil తీసుకున్నాను. టూ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే బేకింగ్ పౌడర్ కూడా వాడుతున్నానండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న టూ కప్స్ బాలామృతం పౌడర్ని గ్రైండ్ చేసుకుందామండి. ఇది కొంచెం బరకగా ఉంటుంది కదా, దీన్ని కొంచెం మిక్సీ చేసుకుంటే కొంచెం స్మూత్గా పౌడర్ వస్తుందండి. అలాగే షుగర్ను కూడా గ్రైండ్ చేసుకోవాలి ఇందులోనే వేసి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, బాలామృతం పిండి ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. మనం కేక్ బ్యాటర్ని ఏ బౌల్లో అయితే కలుపుకుంటామో అదే బౌల్లో పౌడర్ని వేసుకొని, నేనైతే టూ ఎగ్స్ యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం, మీరు ఒకే కప్తో తీసుకుంటే ఒకే ఎగ్ వేసుకోవచ్చు. నేను టూ కప్స్ పిండి తీసుకున్నాను కాబట్టి టూ ఎగ్స్ వాడుతున్నాను. ఈ విధంగా వేసుకొని నేనైతే oil one by fourth cup వాడుతున్నానండి. ఆయిల్ మాత్రం ఒకేసారి వేసుకుంటున్నాను. అలాగే వన్ కప్ మిల్క్ తీసుకున్నాను కదా, ప్రజెంట్ అయితే నేను హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వాడుతున్నానండి. ఇవన్నీ మిక్సింగ్ బౌల్లో వేసి ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కేక్ బ్యాటర్ ఏ ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి.
బాగా కలపాలండి, లమ్స్ లేకుండా కలపాలి. నేను ఇంకా కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను. మనకు చూసుకోవాలండి, కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మిల్క్ మొత్తం యాడ్ చేస్తే ఇది జోరైపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఓకే అండి, బ్యాటర్ మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి ఒక బేకింగ్ టిన్ తీసుకోవాలండి. అందులో ఆయిల్ అప్లై చేయాలి. బౌల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. కొంచెం ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటరు కొంచెం గట్టిగా అయిందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా కొంచెం మిల్క్ యాడ్ చేసి మరొకసారి కలుపుకోవాలి. నేను టూ కప్స్ బాలామృతం పిండికి వన్ కప్పు మిల్క్ యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం కేక్ టిన్లో వేసుకోవాలి. ఈ కేక్ చేయడం చాలా ఈజీ అండి. మనకు కావాల్సింది బేకింగ్ పౌడర్ ఉంటే చాలు. బాలామృతం ఇంట్లోనే ఉంటుంది. అలాగే షుగర్ ఉంటుంది, ఎగ్స్ కూడా ఉంటాయి, మిల్క్ ఉంటాయి. అన్నీ ఇంట్లో వాటితోనే చేసుకునేది. ఈ విధంగా బ్యాటర్ మొత్తం వేసాక ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. లోపల ఏమైనా హెయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. మనము స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టి అది ఫ్రీ హీట్ చేసుకోవాలండి. నేను ముందుగానే హీట్ చేశాను. ఈ గిన్నెలో కేక్ బౌల్ పెట్టడానికి ఒక చిన్న బౌల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కేక్ టిన్ను ఇందులో పెట్టి మూత కవర్ చేసి ఇది మీడియం ఫ్లేమ్లో thirty to forty minutes cook చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, కేక్ మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. నేను ఫార్టీ మినిట్స్ కుక్ చేశానండి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఈ విధంగా కుక్ అయింది చూడండి. ఇప్పుడు మనం ఒక చాక్ తీసుకొని లోపలికి గుచ్చి చూడాలండి. కుక్ అయితే అంటుకోకుండా వస్తుంది, కుక్ కాకపోతే బ్యాటర్ అనేది చాక్కి అంటుకుంటుంది. నేను చెయ్యి పెట్టి కూడా చూసానండి, ఏమీ అంటుకోవట్లేదు. ఈ కేక్ మొత్తం చల్లారిన తర్వాత రీమోల్డ్ చేద్దాము. ఓకే అండి, నేను ట్వంటీ మినిట్స్ చల్లారిన తర్వాత ఈ కేక్ని రీమోల్డ్ చేస్తున్నాను చూడండి. ఒక చాక్ తీసుకొని ఎడ్జెస్ ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు కేకు ఈజీగా రిమూవల్ అవుతుంది. ఒక మీదంగా ఒక ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేసి ఇలా చేస్తే కేక్ ఈజీగా వస్తుందండి. చూసారు కదండి కేక్ ఎంత బాగా వచ్చిందో. ఎంతో హెల్దీ అయిన బాలామృతం కేక్ రెడీ అయ్యిందండి. ఇది చాలా ప్రోటీన్స్ ఉంటాయండి ఈ పిండిలో. పిల్లలు డైరెక్ట్గా ఇస్తే తినరు కాబట్టి ఇలా కేక్ చేసి మీరు కూడా పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటాను. Thank you for watching.